నమస్కారం. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు, కార్తీక పౌర్ణమి. దీనిని TripurariPournami అని కూడా అంటారు. ఈ రోజు చేసే పూజలు, దీపదానాలు భగవంతుని దయను అనేక రెట్లు పెంచుతాయి అంటారు. కార్తీక పౌర్ణమి ఎందుకు జరుపుకుంటామో, ఈ రోజు చేయవలసిన పూజలు, దీపదానం వల్ల కలిగే లాభాలు, సంపద మరియు శాంతి పొందే సులభమైన విధానం, ఇవన్నీ ఈ రోజు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం చాలా కాలం క్రితం త్రిపురాసురుడు అనే రాక్షసుడు తీవ్రమైన తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు అతనికి వరమిచ్చాడు. నీకు 3 నగరాలు లభిస్తాయి. ఒకటి భూమిపై, ఒకటి ఆకాశంలో, మరొకటి పాతాళంలో. ఆ 3 నగరాలు ఒకేసారి కలిసినప్పుడు ఒక బాణంతో ఎవరైనా వాటిని ధ్వంసం చేస్తేనే నీ మరణం సంభవిస్తుంది. ఈ వరం విని త్రిపురాసురుడు అహంకారంతో నిండిపోయాడు. 3 లోకాలను పాలిస్తూ దేవతలను సైతం బాధించడం ప్రారంభించాడు. దేవతలు, ఋషులు భయంతో శివుడిని ప్రార్థించారు. ప్రభూ, త్రిపురాసురుడు 3 లోకాలను కబంధం చేసుకున్నాడు, మమ్మల్ని రక్షించండి. అప్పుడు శివుడు త్రిపురాసురుడిని సంహరించడానికి త్రిపురాంతకుడు రూపం ధరించాడు. విష్ణువు బాణంగా, బ్రహ్మదేవుడు రథసారథిగా, చంద్రుడు కిరీటముగా, సూర్యుడు చక్రముగా మారారు. శివుడు ఒకే బాణంతో ఆ 3 నగరాలను భస్మం చేశాడు. ఆ క్షణంలో భూమి, ఆకాశం, పాతాళం అంతా కాంతితో నిండిపోయాయి. దేవతలందరూ ఆనందంతో దీపాలు వెలిగించి శివపార్వతులను స్తుతించారు. ఆ రోజు నుంచే దీపోత్సవం ప్రారంభమైంది. అదే కార్తీక పౌర్ణమి దీపోత్సవం. దీపం అంటే కేవలం వెలుగు కాదు, అది భగవంతుని జ్ఞానప్రకాశం, మనలోని చీకటిని తొలగించే శక్తి. అందుకే ఈ రోజున దీపం వెలిగించడం అంటే భక్తి, శాంతి, ఐశ్వర్యం మన జీవితంలోకి ఆహ్వానించడం. ఈ కార్తీక పౌర్ణమి నాడు కొన్ని పుణ్యకార్యాలు చేయడం అత్యంత శ్రేయస్కరం. సాయంత్రం శివాలయం ముందు లేదా ఇంటి గడప వద్ద 5 లేదా 11 దీపాలు వెలిగించండి. తులసి చుట్టూ ప్రదక్షిణలు చేసి లక్ష్మీనారాయణులను ప్రార్థించండి. సాధ్యమైతే స్నానం చేసి దీపదానం చేయండి. భక్తితో ఉపవాసం ఉంటే మరింత శుభం. శివపార్వతులు మరియు లక్ష్మీనారాయణులు పేర్లు జపిస్తూ దీపం ముందు కూర్చుని ప్రార్థించండి. ఇలా చేసిన వారికి పాపాలు తొలగి, దారిద్ర్యం నశించి ఐశ్వర్యం పెరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజు మీరు దీపం వెలిగించారా? వెలిగించకపోతే ఇప్పుడే వెలిగించండి. దీపం చీకటిని పోగొట్టినప్పుడు మన హృదయంలో వెలుగు పుడుతుంది. అదే భగవంతుని కరుణ. ఈ పవిత్ర పౌర్ణమి మీ జీవితంలో వెలుగు, శాంతి, ఐశ్వర్యం నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరిన్ని భక్తి కథలు, ఆధ్యాత్మిక వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.